రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు బర్కం లక్ష్మి ఆధ్వర్యంలో ఆసిఫాబాద్ జిల్లాలో గొండు మహిళలపై అత్యాచార యత్నం మరియు హత్యాయత్నంకు నిరసనగా స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఆసిఫాబాద్ జిల్లాలోని ఆదివాసీ మహిళలపై ఆటో డ్రైవర్ చేసినటువంటి అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆటో డ్రైవర్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకమైన చొరవ తీసుకొని నిందితుడిపై చట్టపరమైన చర్య తీసుకోవాలని కోరారు. బాధితురాలకు సహాయం అందించి న్యాయం జరిగేలా చూడాలని కోరారు. ముందు ముందు ఇలాంటి అత్యాచారాలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగుల శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆడెపు రవీందర్, గాజుల వేణు, పండుగ మాధవి మరియు తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తి, జాతి అవసరం లేదు కానీ ఒక వ్యక్తి ఆటో ఎక్కిన పాపానికి ఆమెను తీసుకుపోయి నిర్మానుష్య ప్రాంతంలో ఆమెను రేప్ చేయడానికి ప్రయత్నించి తీవ్ర ప్రయత్నం చేసి తీవ్రంగా గాయపరిచినాడు. ఆమె తప్పించుకొని పరిగెత్తినప్పటికీ మరలా వచ్చి ఎక్కడ ఎస్సీ ఎస్టీ కేసు పెడుతుందో, ఎక్కడ కేసు అవుతుందో అనే భయంతో తీవ్రంగా గాయపరిచి ఆమెను చంపుదామని ప్రయత్నం చేసినాడు. చనిపోయిందని నిర్ధారించుకొని వెళ్ళిపోయినాడు. కానీ అదృష్టవశాత్తు ఆ మహిళ బతికి బయటపడి వేరే ప్రజలకు కనబడితే ఆమెను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసినారు. ఆమెకు జరిగిన సంఘటన ముందుకు ముందు ఎవరు రెస్పాండ్ కాలే, ప్రభుత్వం రెస్పాండ్ కాలే, ఎవరు రెస్పాండ్ కాలే. ఇక ఓవైసీ గారు ఉన్నారు, ఆయన రెస్పాండ్ అయ్యి ఏం చెప్తారు అంటే వాళ్ళ మైనారిటీ వాళ్ళ వర్గ సోదరులకు మీరు ఏమీ మాట్లాడకండి, అది ప్రమాదం కింద రాసినారు, ప్రమాదం కింద పోతుంది, మీరు తప్పించుకోవచ్చు అని మాట్లాడినాడు. ఆయన దేశంలో ఎక్కడేమైనా ఎంబడే స్పందిస్తాడు. ఈరోజు ఆసిఫాబాద్ లో జరిగిన మహిళ మరి నీ సోదరు లాంటిది కాదా ఓవైసీ బ్రదర్స్ అడుగుతున్నాను. మన ప్రభుత్వానికంటే ఎట్లాగూ ఒక వర్గం అంటే ఎప్పుడు ఇంత మన విపరీతమైన ప్రేమనే కానీ ఈ రోజు జరిగిన మహిళకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడడానికి ఎవరికి నోరొస్తలేదు. ఓవైసీ బ్రదర్స్ చెప్పు చేతల్లో పనిచేస్తున్న గవర్నమెంట్ మేము ఏమనాలో అర్థం అవట్లేదు. 31వ తేదీ ఆగస్టు 31వ తేదీ నుండి ఆమె తీవ్రంగా గాయపడి హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఆమెకు
నెల 30 తారీఖు నాడు ఆసిఫాబాద్ అంటే కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలంలో ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచారం, మరి ఆటో డ్రైవర్ ఆమెను బలవంతంగా ఆటోలో ఎక్కించుకొని అత్యాచారం చేసి మరి ఆమెను అంటే మళ్ళీ ఆమె మిగతా విషయాలు చెప్తానట్టు భయంతో ఆమెను తీవ్రంగా గాయాల పాలు చేసి ఒక రోడ్డు మీద పడేయడం, తర్వాత ఆమె స్పృహ నుంచి మేల్కొని ఆ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఆమెను చేరదీసి హాస్పిటల్ వేయడం, ఇవన్నీ జరిగిన సంఘటనలు వెంబడే మన బండి సంజయ్ గారు దాన్ని స్పందించడం జరిగింది.
మీ తలకాయలు ఎట్లా పడతలే వాళ్ళని నిలబెట్టున్నారు.
ముఖ్యంగా బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ గారు కూడా మాట్లాడడం జరిగింది. మరి అసదుద్దీన్ గారు ఏమంటున్నారంటే అదేదో మామూలు విషయంగా తీసుకోవడం అది సరైన విధానం కాదు.
మొత్తానికి జరిగినటువంటి ఆటో డ్రైవర్ ఏదైతే వ్యక్తి ఉన్నాడో ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మనకు తెలుసు, మొన్ననే కలకత్తాలో ఆ డాక్టర్ ఒక జూనియర్ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం మరొక ముందే మరి ముఖ్యంగా ఈ మహిళల మీద ఈ దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడితే అక్కడ పాపం.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో ఒక గిరిజన మహిళ, ఆదివాసీ మహిళ పైన ఒక ముస్లిం షేక్ మఖ్దూమ్ అనే వ్యక్తి ఆయన గతంలో కూడా 20 సంవత్సరాల క్రితం ఒక ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి పెళ్లి చేసుకొని ఆమెతో ఉంటుండు. వండుకుంటూ మళ్ళీ అదే తరహాలో ఇంకో మహిళ పైన, ఆదివాసీ మహిళ పైన నిన్న అత్యాచారం చేస్తే ఆమె ప్రతిఘటించిన పారిపోయే ప్రయత్నంలో ఉంటే ఆమెను అత్యాచార యత్నంలో అత్యాచారం చేసి హత్య చేసి చంపాలే, ఈమె పై నుంచి నాకు భవిష్యత్తులో ఇబ్బందులు ఏర్పడతాయని హత్య చేసి పారిపోయాడు. కాకపోతే ఆమె పూర్తి స్థాయి స్పృహ కోల్పోక హాస్పిటల్లో ఇప్పుడు చావు బతుకుల మధ్యలో కొట్లాడుతూ ఆమె హాస్పిటల్లో ప్రస్తుతానికి ఉంది. ఇటువంటి ఘోరాలు గత కొన్ని రోజులుగా ఆదివాసీలపైన జరుగుతున్నా, ఈ మైనార్టీలకు ఇదే విధంగా ప్రవర్తిస్తున్నా ఈ రేవంత్ రెడ్డి సర్కారు మేము ఆడపిల్లలకు పూర్తి అభయహస్తం ఇస్తామన్నారు. ఇదేనా మీరు ఇచ్చిన అభయహస్తం ఆడపిల్లలకు? మీది అభయహస్తమా, భస్మాసుర హస్తమా? రేవంత్ రెడ్డి చెప్పాలే. ఎంబడే అక్కడ ఆసిఫాబాద్లో నిన్న మత ఘర్షణలు కూడా మొదలైనాయి. ఈ ఘర్షణలు రాష్ట్రం అంతా చుట్టుముట్టక ముందుకే రేవంత్ రెడ్డి సర్కారు ఈయనను అరెస్టు చేసి ఈయనను ఉరి తీయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఇలాగే అత్యాచారం మహిళల పైన ఎవరు అత్యాచారం చేసినా ఎంబడే వాళ్ళకు ఉరి శిక్ష విధించాలా, చట్టాలు తయారు చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.